హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి అందరూ? This is Priyanka. Welcome back to our channel Supriyanka vlog. So ఇప్పుడు మన ఛానల్లో మా చెల్లి వెడ్డింగ్ సిరీస్ అయితే అవుతున్నాయి. చాలా వీడియోస్ పోస్ట్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి ఛానల్. సో ఇది వచ్చేసి reception vlog అనమాట. సో చెల్లి వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇంటి నుండి అయితే రిసెప్షన్ జరిగే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. సో ఎంగేజ్మెంట్ ఏ ఫంక్షన్ హాల్లో అయిందో ఆ ఫంక్షన్ హాల్లోనే ఇప్పుడు వెడ్డింగ్ కూడా అవుతుంది. సో లాస్ట్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుసు, మా ట్రెడిషన్ ఏంటంటే పెళ్ళికి ముందే పెళ్లి కూతురు అత్తవారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో ఇంకా పెళ్లికి అత్తవారి ఇంటి నుండి వస్తారనమాట పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కలిసి. అండ్ మా సైడ్ ఫాలో అయ్యే ఇంకో ట్రెడిషన్ ఏంటంటే అబ్బాయి వాళ్ళు పెళ్లి చేస్తారు, అమ్మాయి వాళ్ళు ఎంగేజ్మెంట్ చేస్తారనమాట. సో ఇప్పుడు ఈ పెళ్లి పెళ్లి కొడుకు వాళ్ళు చేస్తారు. నాకు తెలుసు ఇది చాలా మందికి కొత్తగా అనిపించవచ్చు, బట్ మేము అప్పటి నుండో ఫాలో అయ్యేదైతే ఇదే అనమాట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే రిసెప్షన్ కోసం రెడీ అవుతున్నారు. నేను రెడీ అయిపోయాను. సో వచ్చేయండి మరి మీరు కూడా నాతో పాటు Decor ఎలా ఉందో చూసేద్దరు కానీ.
చూసారు కదా గైస్, ఎలా అనిపించింది Decor? ఎంట్రన్స్ నుండి అయితే మీకు చూపించాను కదా, సో ఎలా అనిపించిందో డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పండి నాకు. అండ్ ఫుడ్ సెక్షన్ ఇదంతా కూడా చూపించాను మీకు, ఎలా ఉందో డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పండి. సో ఇంకా అప్పటికి టైం అయితే సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఇంకా పిలిచిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ వచ్చేసారు. సో నైట్ వచ్చేసి పెళ్ళి త్రీ థర్టీకి. సో మ్యాక్సిమం అటెండ్ అయ్యే వాళ్ళంతా receptionకే వస్తారు. అండ్ పెళ్ళికి ఓన్లీ ఇంట్లో వాళ్ళు ఫ్యూ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఉంటారు. సో మొత్తం పిలిచిన వాళ్ళందరూ receptionకి అటెండ్ అవుతారనమాట మెయిన్. సో ఆ పాటికి అందరూ వచ్చేసారనమాట. చెల్లి వాళ్ళైతే ఇంకా రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళనైతే ఫుల్ కంగారు పెట్టేశారనమాట, వచ్చేసారు అందరూ, మీరు తొందర రావాలి తొందర రావాలని. సో ఇంకా మేమైతే రెడీ అయిపోయి వచ్చేసాము. సో ఇంకా తర్వాత చెల్లి వాళ్ళు కూడా ఫాస్ట్గానే వచ్చేసారు. జున్నుది మా హస్బెండ్ది డ్రెస్ ఎలా అనిపించింది డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే మా హస్బెండ్ ఈసారి అస్సలు సేమ్ కలర్స్ వద్దు అని అన్నారనమాట. కానీ అనుకోకుండా నిజంగా అలా సెట్ అయింది. ఎగ్జాక్ట్ తీయాలని అనుకోలేదు. మా హస్బెండ్ది హైదరాబాద్లో తీసుకున్నాము, జున్నుది విజయనగరంలో తీసుకున్నాము. మీరు ఆల్రెడీ వ్లాగ్ చూసుంటే తెలుస్తుంది, విజయనగరంలో తీసుకున్నప్పుడు వ్లాగ్ పెట్టాను. విజయనగరంలో చూడగానే ఆ డ్రెస్ మా హస్బెండ్ దానికి మ్యాచ్ అవుతుంది అని అనిపించింది. అండ్ నాకు బాగా నచ్చింది ఆ కలర్ కూడా, అందుకే ఇంకా తీసేసుకున్నాను. ఆ కలర్ అయితే వాళ్ళిద్దరికి చాలా చాలా బాగా సెట్ అయింది. ఎండ్లో నేనైతే ఫొటోస్ యాడ్ చేస్తాను, ఎక్సలెంట్గా వచ్చాయి ఫొటోస్ అయితే. సో వీడియో అయితే చూస్తున్నారు కదా, చెల్లి అండ్ అన్వేష్ అయితే రెడీ అయ్యి వచ్చేసారు. సో ఇంక ఎంట్రన్స్ నుండి కూడా ఎంట్రీ అయితే పెట్టి లోపలికి తీసుకొని వచ్చామన్నమాట. సో ఫంక్షన్ హాల్లో ఇలా ఎంట్రీ అయితే అరేంజ్ చేశారు. ఎంట్రీ పక్కనేమో స్పేస్ తక్కువైపోయింది, కానీ మాకు జనాలు ఎక్కువైపోయారు అనమాట. ఎవరి ఫ్యామిలీలో అయినా వెళ్ళండి వెళ్ళండి ఎంట్రీ దగ్గర ఖాళీగా ఉంది అని గెంటాలి, కానీ మా దాంట్లో అలా కాదు. ఫోటోగ్రాఫర్స్ వచ్చి మేడం కొద్దిగా వెనక్కు ఉండండి మేడం, చాలా ఎక్కువ మంది అయిపోయారని చెప్తారనమాట. మా ఫ్యామిలీ అందరూ అంత ఇంట్రెస్టెడ్గా ఉంటారు ఫొటోస్కి వీడియోస్కి. యాక్చువల్లీ చెల్లి వాళ్ళు కూడా కనిపించకుండా ఫుల్ ఫ్రంట్గా వచ్చేస్తే ఇంకా ఫోటోగ్రాఫర్స్ జరగండి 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 అని అంటే కొంచెం పక్కకైతే మూవ్ అయ్యారనమాట. అందుకే మేము వెనక్కి ఉండిపోయాము. బట్ ఎంట్రీ అయితే ఎక్సలెంట్గా జరిగింది. పిక్స్ అన్నీ అయితే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. ఎంట్రీ అయిపోయిన వెంటనే ఇంకా చెల్లిని అన్వేష్ని తీసుకెళ్ళి స్టేజ్ మీద అయితే కూర్చోబెట్టేశారనమాట. ఎందుకంటే అప్పటికే ఫుల్ జనాలు వచ్చేసారు. అండ్ ఇంకా వీళ్ళని కూర్చోబెట్టిన తర్వాత అక్షింతలు వేసే క్యూ అయితే అసలు తగ్గలేదు. నైట్ లెవెన్ వరకు చాలా రష్గానే ఉందనమాట. ఇంకా మేమైతే చెల్లి వాళ్ళతో పాటు స్టేజ్ ఎక్కాము. ఇంకొచ్చే వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ ఆల్మోస్ట్ నైన్ నైన్ థర్టీ వరకు ఇంకా స్టేజ్ మీదే ఉండిపోయామన్నమాట. సో ఇంకా తర్వాత మమ్మీ వాళ్ళు ఒకసారి కిందకెళ్ళి ఏమేమి ఉన్నాయి అన్నీ ఒకసారి చూసి రండి అని చెప్పారు. ఎందుకంటే మేము ఎంగేజ్మెంట్లో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టేజ్ మీదే ఉండిపోయాము. అసలు బయట గట ఏం పెట్టారు అన్నది కూడా మేము చూడలేదనమాట. బట్ ఇంక ఈసారి అలా చేయకూడదని చెప్పేసి కిందకు వచ్చి మంచిగా ఫోటో బూత్లో ఫొటోస్ ఇవన్నీ తీయించుకొని ఫుడ్ సెక్షన్కి వెళ్ళి కొంచెం ఫుడ్ ఇదంతా ఎంజాయ్ చేసి అప్పుడు మళ్ళీ స్టేజ్ మీదకి వెళ్ళాము. చెల్లి ఎంగేజ్మెంట్లో మార్నింగ్ స్టేజ్ ఎక్కితే ఫంక్షన్ మొత్తం అయ్యాక మాత్రమే స్టేజ్ దిగామన్నమాట. అందుకే అసలు బయట పెట్టినవి ఇవేవి మేము చూడలేదు. చెల్లి దాంట్లో త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరా ఇదంతా పెట్టించాము ఎంగేజ్మెంట్లో. బట్ అవి ఏవి మేము తీయించుకోలేదన్నమాట. మేము స్టేజ్ దిగేసరికి ఆఫ్టర్నూన్ త్రీ త్రీ థర్టీ అయిపోయింది. అప్పటికి మొత్తం క్లోజ్ చేసేసారు. అందుకే ఈసారి ఆ మిస్టేక్ జరగకుండా మొత్తం అన్నీ ఎంజాయ్ చేసామన్నమాట మేము కూడా. సో డిన్నర్ చేసి వచ్చేసిన తర్వాత కాసేపటికి కొంచెం ఫ్రీ అయిందనమాట. ఇంకా ఫ్లోటింగ్ అంతా తగ్గింది. అప్పుడు ఫ్యామిలీ పిక్చర్స్ మమ్మీ వాళ్ళు, మేము, అత్తయ్య వాళ్ళతో అందరం కూడా ఫ్యామిలీ పిక్చర్స్ అయితే తీయించుకున్నాము. అండ్ బ్యాక్ స్టేజ్ కూడా చాలా ఫోటోషూట్లు అవుతున్నాయి అనమాట. మా వాళ్ళందరూ ఫుల్గా వాడే స్టేజ్ అంతా. మా డ్రెస్సెస్, మా జ్యువెలరీ అంతా ఎలా అనిపించింది, ఎలా రెడీ అయ్యాం మేము డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పండి. అండ్ మా అవుట్ఫిట్స్ కోసం మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా, మమ్మీ శారీ కోసం నాది, అత్తయ్యది ఆర్ చెల్లి డ్రెస్ కోసం ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా నాకు ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేయండి, లేకపోతే వీడియో కింద కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా మీకు రిప్లై ఇస్తాను. సో ఇంకా ఈ reception vlog తర్వాత ఓన్లీ వెడ్డింగ్ వ్లాగ్ ఒక్కటే ఉంది. సో ఇంకా దాంతో చెల్లి వెడ్డింగ్ సిరీస్ అయితే కంప్లీట్ అవుతుంది అనమాట. సో తర్వాత ఇటు మా ఇంట్లో లైక్ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ సిరీస్ అయితే స్టార్ట్ అవబోతుంది. సో ఫంక్షన్ ఏంటి అంటే మా ఇంట్లో బుజ్జి పాప పుట్టిందనమాట. మా మరిది and my sister are blessed with a baby girl. So దాని బారసాల ఫంక్షన్తో అయితే మా అత్తయ్య వాళ్ళ సైడ్ ఫంక్షన్ సిరీస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకేమేం ఫంక్షన్స్ ఉన్నాయి అనేది నేనైతే రివీల్ చేయను, మీరు చూస్తూ ఉండండి. వీడియోస్ అయితే మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే రింగ్ చేసుకోండి. అండ్ వీడియో అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ ఏమవుతుంది అంటే రిసెప్షన్ అయిపోయిన తర్వాత చెల్లికి అండ్ అన్వేష్కి కాలుగోర్లు అయితే తీస్తున్నారనమాట. సో పెళ్ళి నైట్ అయితే వచ్చింది కదా త్రీ థర్టీ ఆ టైంకి, అందుకే రిసెప్షన్ అయిపోయిన తర్వాత పెట్టారనమాట. కాలుగోర్లు తీసిన తర్వాత హెడ్ బాత్ ఇదంతా చేయిస్తారు. సో అదంతా చేయించిన తర్వాత పెళ్ళి అయ్యే వరకు కూడా ఏం తినకూడదు అనమాట. అందుకే ఇంకా రిసెప్షన్ అయిపోయాక పెట్టారు ఇది. సో అలా దిష్టి తీస్తూ మనీ అయితే వేయాలన్నమాట. సో ఆ మనీ మొత్తం వీళ్ళకి కాలుగోర్లు తీసిన మంగళవాడు అయితే తీసుకొని వెళ్తాడనమాట. సో అదంతా అయిపోయిన తర్వాత చెల్లిని అన్వేష్ని హెడ్ బాత్ చేయించడానికి అయితే తీసుకెళ్లారు. అయిపోయిన తర్వాత వాళ్ళైతే పెళ్ళికి రెడీ అవుతారు. సో మీన్ వైల్ మేము కూడా పెళ్ళికి రెడీ అయ్యి వచ్చేస్తాము. సో నెక్స్ట్ వ్లాగ్లో అయితే పెళ్ళికి ఎలా రెడీ అయ్యాము, పెళ్ళి ఎలా జరిగింది ఇదంతా చూస్తారు. So that's it for the video guys. If you like the video please do like, share and subscribe to our channel. See you in another video. Bye guys. Photos అయితే కంటిన్యూ అవుతాయి, చూసేయండి. బాయ్.
I never really know what's going On. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy. It's getting hard to talk to you when I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Here we go, turning all the wrongs into rights. Here we go, you could take me there tonight. Whoa, this life is all we own. Whoa, I can't stay if you can't let it go. I never really know what's going on. And even when you're next to me, I feel like you were gone. It's all the things you never.